జై శ్రీరామ్. Vanagondhi Vijayalakshmi, BJP మహిళా మోర్చా రాష్ట్ర ఉపాధ్యక్షురాలిని. ఈరోజు బీహార్ ఎన్నికల ఫలితాన్ని చూస్తుంటే చాలా సంతోషం అనిపిస్తుంది. ప్రతి ఒక్క బీజేపీ నాయకుడి కంట్లో ఆ సంతోషాన్ని మనం చూడవచ్చు. బీహార్లో 50%కు పైగా ముస్లిం ఓట్లు ఉన్న అలీనగర్లో నామినేషన్ వేయడానికి ఎవ్వరు ముందుకు రాకపోతే ఒక 25 సంవత్సరాల మహిళ ముందుకు వచ్చి నేను నామినేషన్ వేశానని అక్కడ నామినేషన్ వేయడం జరిగింది. ఈరోజు మైథిలి ఠాకూర్ అనే పిలువబడే ఆ యువతి 1,00,000 ఓట్ల మెజారిటీ, 1,00,000 ఓట్లకు పైగా మెజారిటీతో ఈరోజు అక్కడ విజయ దుందుభి మోగిస్తా ఉంది అంటే ఇదే నిజమైన నారి శక్తికి నిదర్శనమని మనము చెప్పుకోవచ్చు. ఈ విషయాన్ని ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఎప్పుడో గుర్తించి చట్టసభల్లో కూడా 33% మహిళలకి కేటాయించడం అనేది చాలా సంతోషకరమైన విషయము. ప్రతి మహిళలు అనుకుంటే సాధించలేనిది ఏమీ లేదు అనేదానికి ప్రతి ఒక్కరు ఇదొక నిదర్శనంగా తీసుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ మహిళలకి, నారీ శక్తికి జై అని చెప్పేసి, జై హింద్, జై భారత్ మాత.